చిన్ని సీరియల్లో అయితే ఈరోజు ఇంకా మహి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ఇంకా లోహిత అయితే మధు గురించి ఎప్పుడు మహి తెలుసుకోకుండా ఉండాలని చెప్పనని ఇంకా తను స్కెచ్ గీసే అతన్ని కూడా అయితే ఇంకా కిడ్నాప్ చేపిస్తుంది. ఇంకా తీరా కాలేజీలోకి వచ్చిన తర్వాత ఇంకా మహినే ఆ స్కెచర్ని తీసుకొని కాలేజీ దగ్గరకు వస్తూ ఉంటే ఇంకా పెద్ద షాక్ అనమాట. ఏంటంటే ఇప్పుడు కానీ ఈ స్కెచర్ కానీ చిన్ని చిన్నప్పుడు ఫోటోని బట్టి ఇంక ఇప్పుడు ఎలా ఉందో కానీ గీశాడు అంటే మహికి అసలు నిజం తెలిసిపోతుంది. ఇప్పటిదాకా చిన్ని అని తెలియకుండా ఉంటేనే మధుతో తను క్లోజ్గా ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. ఇప్పుడు తనే చిన్ని అని చెప్పను కానీ తెలిసింది అంటే ఇంకా వాళ్ళిద్దరిని ఆపడం ఎవ్వరి వల్ల కాదు అని చెప్పనని చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా స్కెచర్ అయితే బస్సు నువ్వు నా చిన్ని చిన్నప్పుడు ఫోటో ఉంది, ఇప్పుడు తను ఎలా ఉందో వేయగలవా అంటే వేస్తాను సార్, నేను ఖచ్చితంగా వేస్తానని చెప్పనని ఇంకా తనైతే ఆ బొమ్మే ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా స్కెచ్ గీయడం అయితే మొదలు పెడతాడు. ఇంకా కాలేజీ ఇంకా లోహిత కదా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఎక్కడ ఈ మధు కాలేజీకి రాకుండా ఉంటే బాగుండు ఈరోజు అని చెప్పనంటే మధు ఆల్రెడీ కాలేజీకి వచ్చి క్లాస్లో కూడా ఉంటుంది. ఇంకా ఆ పెయింటర్ అయితే సేమ్ మధు ఫోటో అయితే చిన్నప్పుడు చిన్ని ఫోటోని బట్టి గీసేస్తాడు. ఇంకా మహి వచ్చి చూసే సమయానికైతే ఎక్కడ మహి చూసేస్తాడని చెప్పనని మళ్ళీ దాన్ని కూడా నాశనం చేస్తుంది లోహిత. ఏంటి లోహిత నువ్వు ఎప్పుడు ఏదో ఒక పనులు దానికి అడ్డం తగులుతూనే ఉంటావంటే, లేదు లేదు మేడం ఏదో తెలియకుండా జరిగింది అని చెప్పి అంటుంది. సరే బాస్ నువ్వు మళ్ళీ గీయగలవంటే గీస్తాను సార్ అని చెప్పని తను అంటాడు. అప్పుడు అనేటప్పటికి ఇంక వీడిని ఇక్కడే కానీ ఉండిస్తే ఏదో ఒకటి అని చెప్పానంటే ఇంకా తన కాలు బెనికిందనో తనకు గుండెలో నొప్పి వచ్చిందనో ఏదో విధంగా చేసి వాడినైతే అక్కడి నుంచి మళ్ళీ కిడ్నాప్ అయితే చేపించేస్తుంది. ఇంకా మధు అయితే వచ్చిన తర్వాత గీపిచ్చారా పెయింటింగ్ అని అడుగుతుంది.